జై శ్రీమన్నారాయణ. ఓం నమ శివాయ. మాఘమాసంలో వచ్చు మహాశివరాత్రి పర్వదినం వస్తున్నది. మహాశివరాత్రి అంటే మన భారతదేశము చాలా గొప్పమైన పండుగ, మన హిందువులందరికీ చాలా పవిత్రమైన పండుగ. అయితే ఈ మాఘమాసంలో బహుళపక్షంలో వస్తున్నది. అయితే ఇది ఈ యొక్క వ్రతము ఆచరించినట్టయితే మనకు ఎన్నో జన్మల పుణ్యము వస్తుంది, అనేక పాపాలు హరించుకపోతాయి. ఎలా అని చెప్పండి, ఇక ప్రతి హిందువు అనే వ్యక్తి ప్రతి ఒక్కరు ఈ యొక్క వ్రతం పాటించాలి. ఈ యొక్క మహాశివరాత్రి రోజు జాగరణ ఉండి తద్వారా ఏది రుద్రాభిషేకం చేసినట్టయితే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఎలా అని చెప్పాలంటే అపమృత్యు దోషము కానీ, తర్వాత మనకి కష్టాలు కానీ, మనకు ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నా, ఇది ఉన్నా, అది ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా కానీ తీరిపోతాయి. ఇదేంటంటే మన హిందువులకు చాలా పెద్ద పండుగ మహాశివరాత్రి అంటే ఆ యొక్క ఆ మాట వింటేనే చాలా ఒళ్ళు పులకించిపోతుంది, అంత పవిత్రమైనది పండుగ. అయితే ఈ వ్రతం కథ ఎలా వచ్చింది, ఆ రోజు జాగరణ చేసి మనము చేస్తే ఏమి ఏమి జరుగుతుంది అని చెప్పని మీకు ఇప్పుడు వివరణ చేస్తుంటాను. అయితే పూర్వం మన శివపార్వతులు కైలాసంలో కూర్చున్నప్పుడు అమ్మ పార్వతీదేవి ఆ స్వామివారితోటి ఇలా అడగడం జరిగింది, స్వామి, భూలోకమున్న వాసులకు ఎలాంటి వ్రతం చేస్తే వారికి మోక్షము ప్రాప్తిస్తుంది, అది చెప్పమని చెప్పని స్వామివారిని అడగడం జరుగుతుంది. అయితే అప్పుడు శివుడు కథ చెప్తాడు. ఒకటి ఏమిటి అని చెప్పంటే, భూలోకంలో వ్యాధుడు అనే ఒక వేటగాడు ఉండేవాడు. వ్యాధుడు అని వేట, అతని పేరు వ్యాధుడు, అతడు ఆయన పేరు అది వ్యాధుడు. అయితే ఆయన వేటగాడు తన జీవనం కోసము, తన పిల్లలు వారి యొక్క కుటుంబ పోషణ కోసం రోజు వేటాడి వస్తు జీవనం, వచ్చిన మృగాలను చంపి దానితో తెచ్చుకున్న మాంసమును వండి వాళ్ళకు పెట్టి తినేవాడు. వాళ్ళతో జీవనం గడుపుతూ సాగాడు. ఇలా చాలా రోజుల వరకు జరిగింది. జరిగిన తర్వాత అయితే అతనికి ఒకరోజు ఉదయకాలం అంతా తిరుగుతూ ఉంటాడు. తిరిగినప్పుడు అతనికి సాయంకాలం అవుతుంది. సాయంకాలం అయ్యేసరికి కూడా ఒక మృగం కూడా అతనికి దొరకలేదు. ఆయన వేటాడిన ఎలాంటి జంతువు కానీ దొరకలేదు. కాబట్టి వచ్చి చాలా నీరసించిపోయి ఒక సెలయేరు ఉంటుంది. అంటే అక్కడికి ఏ మన వన్యంలో ఉన్న మృగాలు కానీ జంతువులు కానీ అన్నీ వచ్చి అక్కడ అది నీటి కోసం వస్తాయి కాబట్టి, దాహం వేస్తుంది కాబట్టి అక్కడికి వస్తాయి కాబట్టి ఇక్కడికి వస్తాయి అని చెప్పని అక్కడ అయితే ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టును పైకెక్కి చూస్తాడన్నమాట. అంటే ఎక్కడి నుంచో వస్తున్నాయా అని చెప్పని మనం అడవిలో సాధారణంగా చూస్తూ ఉంటాం కదా, అక్కడ అలా చూస్తూ ఉంటాడు. ఉన్న తర్వాత కాసేపటికి ఒక అరగంట సమయం తర్వాత ఒక జింక వస్తుంది. జింక వచ్చిన తర్వాత అక్కడ రాగానే అయితే ఈయన ఏం చేస్తాడంటే ముందుగా చెట్టు ఎక్కిన తర్వాత ఆ చెట్టు ఈయనకు ఆకులు అని చెప్పి అనేది ఆ వృక్షం యొక్క ఆకులు మనకు ఆయనకు అడ్డుగా ఉంటాయి. అడ్డుగా ఉంటే వీటిని తెంపుకుంటా కింద పడేస్తాడనమాట. కింద పడేసిన తర్వాత ఆయనకి మనకు ఆయన బాణం ఎక్కువ పెట్టి కొట్టడానికి ఒక మార్గమును ఎంచుకొని ఆ చెట్టు వృక్షం పైన కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత అప్పుడు అక్కడికి ఒక జింక వస్తుంది. జింక వచ్చిన తర్వాత అది దాహం వేస్తూ ఆ నీటిని తాగేసరికి దానికి ఒక బాణమును ఎక్కువ పెడతాడు. ఎక్కువ పెట్టి కొట్టేటప్పటికి అప్పుడు ఆ జింక మాట్లాడుతుంది. ఆ వ్యాధుడా, నువ్వు నన్ను చంపకుండా వదిలేస్తే నీకు పుణ్యము వస్తుంది, నేను చెప్పేది విను అని చెప్పని అంటాడు. అరే ఆశ్చర్యపోతాడు చాలా. ఆశ్చర్యపోయినాక ఏమిటి ఒక జింక నాతోటి మాట్లాడేంటి, అది కూడా మానవ వాక్కుతోటి మాట్లాడుతుంది అని చెప్పని ఆశ్చర్యానికి గురవుతాడు. గురైన తర్వాత అప్పుడు అడుగుతాడు. అడిగిన తర్వాత ఎందుకు నిన్ను చంపకూడదు అని చెప్పంటే, నేను అప్సరసల్లో రంభను, నేను పూర్వజన్మలో నేను అక్కడ ఉండే రంభను. అయితే నేను ఒక శాపం వల్ల ఇక్కడికి వచ్చి నేను యొక్క ఈ జింక అవతారం ఎత్తి, ఈ యొక్క మృగ అవతారం ఎత్తి జీవిస్తున్నాను. అది ఎలా అంటే హిరణ్యాక్షుడు అనే రాజు ఉండేవాడు. ఆయన రాక్షసులకందరికీ రాజు, ఎక్కడ దేవలోకంలో. ఆయనకు ఆ రాక్షసుడు ఆయన ఒక రాజు. అయితే ఆ హిరణ్యాక్షుణ్ణి నేను ప్రేమించాను. ప్రేమించడం వల్ల, కామించడం వల్ల నాకు ఈ స్థితి కలిగింది. అయితే అప్పుడు దేవుడు నాకు శాపం పెట్టాడు, మీరిద్దరూ ఆ హిరణ్యాక్షుడు నేను ఇద్దరం కలిసి భూలోకంలో ఒక 12 సంవత్సరాలు మీరు ఈ యొక్క జింక అవతారం ఎత్తి ఇక్కడ మృగం అవతారం ఎత్తి ఇక్కడ జీవించి రావాలని చెప్పని మాకు శాపం పెట్టి పంపించాడు. అది కూడా ఒక వ్యాధుడనే అతనితో ఆ బాణం వేసిన తర్వాత నువ్వు మరణించి ఇక్కడికి పైలోకాలకు వస్తావని చెప్పని ఆమెకు ఆ యొక్క అప్సరసకు ఆయన ఏది శాపం ఇవ్వడం జరుగుతుంది. అలా నేను ఇక్కడికి వచ్చాను, కావున నన్ను చంపడం తగదు, ఎందుకంటే నేను ఇప్పుడు గర్భవతిని, నేను కాబట్టి నన్ను చంపితే మీరు మహాపాపి అవుతారని చెప్పని అప్పుడు ఆ వ్యాధితోటి మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత అతను ఒప్పించి, సరే మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు, నా ఆకలి తీరాలి, నా ఆకలి దప్పికలు తీరాలి, నా కుటుంబ పోషణ జరగాలి అంటే నిన్ను చంపి నీ మాంసం వండుకొని తింటాను అని చెప్పడం. లేదు లేదు, నన్ను చంపితే నీకు వచ్చేది పాపమే తప్ప పుణ్యం రాదు, నన్ను వదిలేయి, నేను మా బంధువుల దగ్గరికి వెళ్ళి నేను ప్రసవించిన తరువాత నా యొక్క బిడ్డను వాళ్ళకు అప్పగించి నేను తిరిగి నీ దగ్గరికి వస్తాను అని చెప్పని అడుగుతుంది. అడిగినప్ప అడిగినాక వెంటనే ఈయన మనసు సంశయించి సరే మీరు వెళ్ళొచ్చు అని వెళ్ళి పంపిస్తే, ఎందుకంటే నా తర్వాత కూడా ఇంకొక మంచి బలసిన జింకన వస్తుంది, దాన్ని చంపి తిను అని చెప్పని అప్పుడు అడుగుతుంది, చెప్తాడు. చెప్పిన తర్వాత ఆ వ్యాధుడు ఆ యొక్క జింకను వదిలేస్తాడు. వదిలేసిన తర్వాత అది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక జింక వస్తుంది. ఆ జింకనే హిరణ్యాక్షుడు. ఆ జింక పేరే హిరణ్యాక్షుడు. ఆయన వస్తాడు. ఆయన వచ్చిన తర్వాత ఆ యొక్క జింక వచ్చినాక దాని మీద ఎక్కు పెట్టి కొట్టాలని చెప్పని ప్రయత్నం చేస్తాడు. ప్రయత్నం చేసినప్పుడు ఆ యొక్క జింక మళ్ళీ ఈ యొక్క వాక్కుతోటి, మానవ వాక్కుతోటి మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత నేను బక్క చిక్కిపోయి ఉన్నాను, నా శరీరంలో ఉన్న వ్యాధులన్నీ నా దగ్గర నాలోనే ఉన్నాయి, కాబట్టి నన్ను చంపకుండా వదిలేయి, ఇంకా నా తర్వాత ఇంకొక ఏదైనా జింక వస్తే దానిని నువ్వు చంపి తిను అని చెప్పని అప్పుడు అడుగుతుంది. అడిగినాక సరే, ఏ లేదు లేదు నేను అట్లా నేను నువ్వే ఉన్నావు కదా, లేదు నేను కూడా మరి సరే నన్నే చంపుతా అంటే సరే, మరి మీరు నేను వెళ్ళి మా బంధువులకు చెప్పి వస్తాను, వచ్చిన తర్వాత నన్ను చంపి తిను అని చెప్పి ఆ జింక కూడా ఈ యొక్క వ్యాధుడిని ఒప్పించి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మరీ ఒక్క జింక కూడా వస్తుంది. అలాగే ఇంకా 2 జింకలు, మొత్తం 4 జింకలు వస్తాయి. వచ్చిన తర్వాత అవి సేమ్ ఇలానే రిపీట్ చేసుకుంటూ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. జరిగిన తర్వాత అప్పుడు వ్యాధుడు సాయంకాలం అవుతుంది, ఆకలి దప్పికలేస్తున్నాయి. ఆ రోజు రాత్రంతా జాగరణే చేయడం జరుగుతుంది. తెలిసి తెలియక చేస్తున్నాడు ఆయనే. అలాగే 4 జింకలు ఇంకో 2 జాములు అయిన తర్వాత ఇంకో 4 జాములు అయిన తర్వాత 4 జింకలు అక్కడికి వస్తాయి. వచ్చిన తర్వాత అప్పుడు ఆ ఒక జింక వెనుక ఒకటి ముందుగా నన్ను సంహరించు, నన్ను సంహరించిన తర్వాత నీ ఆహారం దప్పికలు తీర్చుకో అని చెప్పని ఒక జింక తర్వాత ఒకటి అంటా ఉంటాయి అన్నట్టు. అంటే ముందు నన్ను చంపు, లేదా నన్ను చంపు, నన్ను చంపు అని చెప్పని అవి పోటీ పడుతుంటాయి. పోటీ పడిన తర్వాత అయ్యో నన్ను అవి ఎంత నీతి నిజాయితీ కొద్దీ ఉన్నాయి అని చెప్పని అప్పుడు వ్యాధునికి ఆ జ్ఞానోదయం కలిగి అప్పుడు లేదు నేను మిమ్మల్ని ఎవరిని నేను చంపను, మీరందరూ మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పని చెప్తాడు. చెప్పిన తర్వాత లేదు లేదు మమ్మల్ని చంపి నీ యొక్క ఆహారం దప్పికలు తీర్చుకోమని చెప్పి అనగాని లేదు మీరు వెళ్ళండి అని చెప్పడం జరుగుతుంది. చెప్పిన తర్వాత అప్పుడు అది తెల్లవారుతుంటే ఆ రోజు రాత్రి జాగరణ అవుతుంది. జాగరణ తెల్లవారుజామున అవుతుంది. తెల్లవారుజామున అయ్యేసరికి అప్పుడు దేవతలు, కింపురుషులు, కిన్నెరలు, దేవత గణం మొత్తం వచ్చి దుందుంబీలు అని చెప్పి అంటే మంచి బాజ భజంతులు వచ్చి పూల వర్షము ఆయన మీద కురిపిస్తారు. ఎవరి మీద? వ్యాధుడి మీద కురిపించిన తర్వాత కురిపించి అతని యొక్క భక్తికి మెచ్చి ఆయనకు నీవు ఈ శరీరంతో నువ్వు ఇదే ఉన్న పలంగా నువ్వు కుటుంబము నువ్వు పుణ్యాతీతులు అయ్యారు కాబట్టి మీరు విముక్తి పొందారు. ఈ పాపముల నుండి, ఈ పాప రాశి నుంచి నీ ధ్వంసం అయిపోయింది. పాప రాశి నుంచి విముక్తుడు అయ్యి నువ్వు ఇప్పుడు ఏది నువ్వు పుణ్యలోకాలకి వెళ్ళొచ్చు అని చెప్పని అప్పుడు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఈ వ్యాధుడు అడుగుతాడు, స్వామి నేను ఏం చేశాను, నేను ఒక వేట ఆడి జీవనం సాగిస్తున్నాను, అంత ఘోరమైన పాపిని, అన్ని జంతువులను చంపుతున్నా కదా, చంపి తిన్నా కదా, నాకు ఎలా మీరు మోక్షం ప్రసాదిస్తారు, నేను ఎలా వెళ్ళాలి అని చెప్పని అడుగుతాడు. అడిగినప్పుడు నువ్వు ఎప్పుడైతే ఈ యొక్క నది ఒడ్డుకు వచ్చి వృక్షం ఎక్కి చూశావో ఆ వృక్షమే బిల్వపత్ర వృక్షము, బిల్వ వృక్షము. దానికి అయితే అక్కడ ఉన్న నువ్వు ఆకులను తెంపి కింద పడేసావు కదా, ఆ కింద ఉన్న పూర్వము లింగము అక్కడ ఉండింది, మహాలింగము అంటే మన శివుని యొక్క లింగం అక్కడ ఉండిపోయింది. ఆ యొక్క లింగం మీద నీ ఆకులు పడ్డాయి. అంటే నువ్వు బిల్వపత్రార్చనతోటి అర్చన చేసిన విధంగా నీకు ఆ పుణ్యఫలం నీ ఖాతాలో పడింది అని చెప్పని వారికి చెప్తాడు. అయితే ఈ రోజు నువ్వు మళ్ళీ ఏం తినకుండా ఆహారం తినకుండా జాగరణ చేసినావు కాబట్టి నువ్వు, నీ యొక్క బంధువులు, నీ భార్య, పిల్లలు ఈ పాప విమోచన నుండి విముక్తి పొంది నువ్వు ఇప్పుడు ఏది మన పుణ్యలోకాలకు స్వర్గానికి వెళ్ళిపోతున్నావు అని చెప్పని, అప్పుడు కైలాసం వెళ్ళిపోతావు నువ్వు అని చెప్పని ఆయన వరం ఇచ్చి అప్పుడు పూలవర్షతోటి కురిపించి అతనికి చెప్పి ఆయన సతీ సమేతంగా అంటే ప్రతి వాళ్ళ బంధువులు అందరితోటి ఆయన అలాగే అదే ఉన్న శరీరం ఫలంగా ఉన్న శరీరం ఈ మానవ శరీరంతో ఆయనే అక్కడికి ఏది మన పుణ్యలోకాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది ఈ మహాశివరాత్రి యొక్క వ్రతకథ. అమ్మవారు అడిగినప్పుడు మహాశివుడు అమ్మవారికి చెప్పడం జరిగింది. ఇది మన భూలోకంలో ప్రతి ఒక్కరు ఈ మహాశివరాత్రి పర్వదినమున అందరూ ప్రతి ఒక్కరు మీకు ఉన్నా లేకున్నా, మీకు ఆచారం ఉన్నా లేకున్నా జాగరణ చేయండి. ఒక ప్రతిమను తెచ్చుకోండి, తెచ్చుకొని అక్కడ ఎట్టి ప్రాణ ప్రతిష్ఠ చేయండి. ప్రాణ ప్రతిష్ఠ చేసి మీరు పూజ యథావిధిగా ఎలా చేస్తారో యథావిధిగా చేసి జాగరణ చేసి ఉపవాసం ఉండి జాగరణ చేసి అది తెల్లవారుజామున మీ యొక్క ఈ వ్రతం విరమించండి. విరమించితే చాలా అద్భుతమైన ఫలితాలు అనేది మీకుంటే ఇలా మోక్షము జరుగుతుందని నేను గడ్ల బల్ల గుద్ది మీకు చెప్తున్నాను. ఎందుకు అని చెప్పనంటే మన శివ మహత్యం అంతా పవిత్రమైంది కనుక ఈ యొక్క మహాశివరాత్రి చాలా పెద్ద పండుగ మనందరికీ. ఇక చెప్పలేము నేను నా నా నోటి నుండి చెప్పలేను అంత అని, నో వర్డ్స్ ఇక అంతే, ఏమి ఉండయండి. కావున అందరూ ఈ యొక్క వ్రతం ఆచరించి చాలా పుణ్యాతీతులు కండి. మంచి మీ యొక్క ఇల్లు శోభాయమానంగా ఉండాలి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధి నొందాలి అని నేను కోరుకుంటున్నా. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ, ఓం నమ శివాయ. సర్వో జనా సుఖినో భవంతు. జయ శ్రీమన్నారాయణ.